ఈ ప్రేత మరణించిన తర్వాత నుంచి దాని గమనం ఎలా ఉంటుంది? అసలు దాని ఏం ఆలోచిస్తుంది? పోయేటప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక్కడి నుంచి పోయిన తర్వాత ఎక్కడెక్కడికి వెళుతుంది? ఎక్కడెక్కడికి వెళితే ఇక్కడ కర్మలు ఎందుకు చేయాలి? ఇక్కడ వాళ్ళు చేస్తున్న కర్మలకి అక్కడ పోయే వాళ్ళకి లింక్ ఎలా కుదురుతుంది అని ఇలాంటి విషయాలన్నీ మొత్తం ఈ ప్రేతకాండలో చెప్పబడతాయి.
ఓకే.
ఇక్కడ 10 రోజులు కర్మ చేస్తారు, దశదిన కర్మ అంటారు.
అవునండి.
ఈ దశదిన కర్మ ఎందుకు చేయాలి? మాసికాలు ఎందుకు పెట్టాలి? సంవత్సరికాలు ఎలా చేయాలి? ఈ భార్య అక్కడ ఏడుస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో రోదనం చేయకూడదు ఇంట్లో అంటారు, కానీ చేయకుండా ఉండలేరు కదా.
ఉండలేరు.
చేస్తే ఎటువంటి భావాలు ఆ ప్రేతకి కలుగుతాయి? అంటే ఇక్కడ ఏడుస్తే అతనిలో ఎటువంటి చలనం వస్తుంది? అలాగే ఈ శ్మశానానికి తీసుకెళ్ళిన తర్వాత కొడుకు యమసూక్తం అని పారాయణ చేయిస్తూ ఉంటారు కొడుకు చేత. అది చేయకపోతే బ్రాహ్మలు చేస్తుంటారు. ఎందుకు చేయాలి? ఇలా అనేక విషయాలు. ఇంకా ముఖ్యం ఏంటంటే అసలు అగ్నితోనే ఎందుకు సంస్కారం చేయాలి? మనలో హిందూ సంస్కృతిలో చాలామంది 90% మంది అగ్ని సంస్కారమే చేస్తారు.
అవును.
హిందూ సంస్కృతిలోనే ఉంటూ ఈ ఖననం అంటే పూడ్చిపెట్టడం కూడా చేస్తారు కొంతమంది. అంటే ఈ అగ్ని సంస్కారం ఎందుకు చేయాలి? ఎవరెవరిని పూడ్చిపెట్టాలి? ఇప్పుడు కడుపుతో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీ మరణిస్తుంది.